ముందుగా మటన్ తీసుకుని దాన్ని శుభ్రంగా వాష్ చేసుకుని దానిలోకి 1 టేబుల్ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు, 2 టేబుల్ స్పూన్ల కారం, అలాగే ఒక 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేసుకొని ఈ మసాలా మొత్తం ముక్కలకి బాగా పట్టేలాగా కలుపుకోవాలండి. మనకి ఎప్పుడైనా ముక్కలు ముందు మ్యారినేట్ చేసుకుంటే దాని టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ముందుగా కుక్కర్ తీసుకుని దానిలోకి 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ అనేది యాడ్ చేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత 1 టేబుల్ స్పూన్ షాజీరా, చిన్న దాల్చిన చెక్క, 2 లవంగాలు, ఒక యాలక తీసుకుని మసాలా దినుసులు ఫ్రై అయ్యే వరకు ఆగాలి. మసాలా దినుసులు ఫ్రై అయిన తర్వాత ముందుగా కట్ చేసినటువంటి ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత దీనిలోకి ముందుగా మ్యారినేట్ చేసినటువంటి మటన్ వేసుకుని దాన్ని మొత్తంగా కలుపుకొని ఒక 5 నిమిషాలు మూత పెట్టుకుని వదిలేయాలి. ఇప్పుడు మటన్లో నుంచి వాటర్ అనేది కొంచెం బయటికి వస్తుంది. ఇప్పుడు సన్నగా కట్ చేసినటువంటి టమాటా ముక్కల్ని వేసుకొని మటన్ మొత్తాన్ని కలుపుకోవాలండి. మెయిన్గా మనకు కావాల్సింది చిక్కుడు గింజలు. మటన్లో చిక్కుడు గింజలు ఏంటని చూస్తున్నారా? టేస్ట్ చాలా బాగుంటుంది. సీజన్ ఉన్నప్పుడే కాదు, సీజన్ లేనప్పుడు కూడా వండుకోవచ్చు. ఎలా అంటారా? సీజన్ ఉన్నప్పుడు చిక్కుడుకాయలు తీసుకొని వాటిలో గింజలు ఎండబెట్టుకుని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈ విధంగా మనం కర్రీ చేసుకోవచ్చు. ఇప్పుడు దీనిలోకి కొద్దిగా కరివేపాకు రెబ్బలు అనేవి వేసుకోవాలి. అలాగే 2 గ్లాసులు వాటర్ పోసుకుని కుక్కర్ మూత పెట్టుకుని 4 విజిల్స్ వచ్చే వరకు వెయిట్ చేయాలి. సీజన్లో ఉన్న కూరగాయలు సీజన్ లేనప్పుడు కూడా వాడుకోవాలంటే ఇలాంటి చిన్న చిన్న టిప్స్ అనేవి ఫాలో అవ్వాలండి. ఇంకా కుక్కర్ అనేది 4 విజిల్స్ వచ్చేసింది. ఇప్పుడు ఓపెన్ చేసి చూస్తే చూసారు కదా, మటన్ అనేది ఎంత మెత్తగా ఉడికిందో. కొద్దిగా వాటర్ ఉన్నవి, ఈ వాటర్ చిక్కబడే వరకు చూసుకోవాలండి. ఇప్పుడు దీనిలోకి 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, అదేవిధంగా 1 టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి అనేది వేసుకోవాలి. చిక్కుడు గింజలు ఇష్టపడని వాళ్ళకి ఒకసారి ఈ కర్రీ చేసి పెట్టండి, భలే టేస్టీగా ఉందని చెప్తారు. ఇప్పుడు దీనిలోకి 1 టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకుని మొత్తంగా ఒకసారి కలుపుకోవాలి. మనకి కర్రీ అనేది చిక్కబడటానికి కనీసం ఒక 5 to 6 minutes time అనేది పడుతుందండి. ఇప్పుడు కర్రీ అనేది చిక్కబడింది. ఇప్పుడు ఫైనల్గా దీనిలోకి కొత్తిమీర అనేది యాడ్ చేసుకోవాలి. ఇంకేముంది, వేడి వేడి చిక్కుడుకాయ మటన్ కర్రీ అనేది రెడీ అయిపోయింది. ఈ కర్రీ తినేటప్పుడు చిక్కుడు గింజలకు కూడా మటన్ ఫ్లేవర్ పట్టేసి చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక్కసారి ట్రై చేసి చూడండి. Please subscribe my YouTube channel.